నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రశాంతంగా ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ ముగిసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. తొలుత మందకొండిగా ప్రారంభమైన పోలింగ్ ఆ తర్వాత పుంజుకుంది.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలో ఎనిమిది మండలాల్లో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఉపాధ్యాయ నియో- దీనికి సంబంధించి. అందులో ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ప్రతి చోట కూడా పోలింగ్ స్టేషన్లో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రూట్ మొబైల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Striking forces, special striking forces అంతా కూడాను అందరూ కూడా బ్రిస్క్గా తిరిగి ఆ, ప్రతి చోట కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రతి చోట కూడా పోలింగ్ ఆ, స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా ఎటువంటి డిలే కానీ ఏం లేదు. ప్రతి చోట ఇన్ టైంకే పోలింగ్ ఆ, స్టార్ట్ అయింది. ఎక్కడ ఏ ఇష్యూ లేకుండా బందోబస్తు నిర్వహిస్తున్నాం. ఉమ్, ప్రతి చోట కూడా పో పోలింగ్ స్టేషన్ బందోబస్తుకేమో ఆ, ఒక A S oblique head constable and two పీసెస్ని allot చేయడం జరిగింది. ఆ, అలాగే రూట్ మొబైల్స్ ఉన్నాయి. రూట్ మొబైల్స్లో ఒక ఏఎస్ఐ ప్లస్ ఇద్దరు పీసీలను ఇవ్వడం జరిగింది. స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో రెండేసి మండలాలకి ఒక్కొక్క ఇన్స్పెక్టర్ చొప్పున వాళ్ళు ఫోర్ మెంబర్స్తో వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నారు. అట్లాగే ఎస్డిపిఓ నేను నా నియోజకంలో ఒక సిక్స్ మెంబర్స్ తోటి నేను కూడా పెట్రోలింగ్ చేస్తున్నాను.